ఇప్పుడిప్పుడే ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. టిడిపి జనసేన భగ్గుమంటున్న అసమ్మతి సెగ. అయితే టిడిపి జనసేన ఉమ్మడి అభ్యర్థుల జాబితా ప్రకటనతో ఇరు పార్టీల్లో కూడా అసమ్మతి అయితే సెగ మొదలైంది. ఇకపోతే టికెట్ దక్కిన నేతలు సంబరాలు అయితే చేసుకుంటుండగా ఆశాభంగం కలిగిన చాలామంది నేతలైతే పార్టీకి రాజీనామా చేసే ఆలోచనలు అయితే ఉన్నట్లు తెలుస్తుంది. మొత్తానికి ఇది ఎంతవరకు కూడా వాస్తవమో కానీ ఇప్పటికే గజపతి నగరం, కళ్యాణదుర్గం, అనంతపురం జిల్లా పెనుగొండల ఆగ్రహ జ్వాలలు రగిలాయి అన్నమాట. టిడిపి కార్యకర్తలు ఫ్లెక్సీలు అయితే చింపేసి నిరసన అయితే తెలియజేస్తున్నారు. ఇప్పటికే ఎన్నికలు దగ్గరవుతుందని, దాని డేట్ కూడా ప్రవేశపెట్టారని అనేక ఫేక్ న్యూసెస్ అయితే బయటకు వస్తున్నాయి. మరి దీనిపై కూడా ఒక స్పష్టత ఇస్తూ అఫీషియల్గా ఒక నోట్ అయితే విడుదల కావడం జరిగింది. స్క్రీన్పై ఆ నోట్ అయితే మీరు చూడవచ్చు. అయితే మార్చి 12న ఎన్నికల నోటిఫికేషన్ అయితే విడుదల చేస్తున్నారంటూ ఒక అధికారిక అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. మొత్తానికి సార్వత్రిక ఎన్నికల నోటిఫికేషన్ అయితే మార్చి 12న విడుదలవుతుందన్న సందేశం అయితే సోషల్ మీడియాలో అయితే చక్కర్లు కొడుతుంది. ఇక దీనిపై కేంద్ర ఎన్నికల కమిషన్ శనివారం అయితే ట్విట్టర్ వేదికగా స్పష్టత అయితే ఇచ్చింది. ఎన్నికల నోటిఫికేషన్ తేదీలను అయితే ఇంకా ప్రకటించలేదని అయితే ఈ యొక్క సందర్భంగా పేర్కొంది. ఇక నకిలీ సందేశాలను అయితే నమ్మొద్దని పేర్కొంది. ఇక జమ్మూ కాశ్మీర్లో ఎన్నికల కమిషన్ మార్చి 12 అలానే 13 తేదీల్లో ఈసీ పర్యటించనుంది. ఈ తర్వాత నోటిఫికేషన్ అయితే రావచ్చని అంచనాలు అయితే ఉన్నాయి.